మాజీ ప్రధాని పీవీ నరసింహారావు ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా పీవీ జ్ఞానభూమి వద్ద మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు. పీవీ కుటుంబ సభ్యులు, ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ సహా ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఆర్థిక అంశాల్లో భారతదేశం నేటి పరిస్థితికి ఆయన చేసిన సంస్కరణలే నిదర్శనమని అన్నారు. వారు చూపిన మార్గంలో సంస్కరణలతో ప్రపంచ మాంద్యం వచ్చినా, కరోనా లాంటి విపత్తు వచ్చినా దేశం బయటపడి స్వయంగా నిలదొక్కుని నిలబడిందంటే ఆయన సంస్కరణల స్ఫూర్తే కారణమన్నారు. మైనార్టీ ప్రభుత్వాన్ని ఐదు ఏళ్ల పాటు సమర్థవంతంగా నడిపారని పీవీని కొనియాడారు పొన్నం ప్రభాకర్.
రాజనీతిజ్ఞుడు, అపర చాణక్యుడు, అదేవిధంగా ఆర్థిక శాస్త్రంలో భారతదేశం ఈరోజు నిలబడగలిగింది అంటే ఆ సంస్కరణలను తీసుకొచ్చినటువంటి తెలంగాణ ముద్దుబిడ్డ, మా హుస్నాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. వారు చూపిన మార్గంలో దేశం కరోనా లాంటి విపత్కర పరిస్థితి వచ్చినా, ప్రపంచం ఆర్థిక మాంద్యంలో పడ్డప్పటికీ కూడా స్వయంగా నిలదొక్కుకోగలిగినటువంటి భారతదేశానికి స్ఫూర్తిదాత పివి నరసింహారావు గారు. ఈనాడు గ్రామీణ ప్రాంతంలో జన్మించి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకున్నా స్వయం తెలివితోటి నాయకత్వాన్నంతటినీ ఒప్పించి మెప్పించి దేశవ్యాప్తంగా ఒక గొప్ప నాయకుడిగా అందరికీ అందుబాటులో ఉంటూ ప్రధానమంత్రి స్థాయి దాకా ఎదగడం అంటే సాధ్యమైనటువంటి ముచ్చట కాదు. ప్రధానమంత్రిగా కావడము వాస్తవంగా పూర్తి మెజారిటీ ప్రభుత్వం కానప్పటికీ ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వాన్ని పూర్తిగా ముందుకు తీసుకుపోయినటువంటి పివి నరసింహారావు సందర్భంగా కొనియాడుతూ, సరే రాజకీయాల్లో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఒకవైపు చరిత్రను మలిపివేసే విధంగా జవహర్లాల్ నెహ్రూ గారు కానీ ఇతర నాయకత్వానికి సంబంధించిన ఇంక్లూడింగ్ మహాత్మా గాంధీ లాంటి జాతి పితలను కూడా పేరు మార్చే ప్రయత్నం చేస్తూ పేరును చరిత్రలో లేకుండా చేయాలనేటువంటి ఒక కాన్స్పిరసీ చేసే సందర్భంలో రాజకీయంగా లబ్ధి పొందాలని సర్దార్ వల్లభాయ్ పటేల్ని కానీ పివి నరసింహరావు గారు కానీ ఇట్లా రాజకీయంగా కొంత నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ పుట్టుకతో సహా మరణం దాకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వివిధ హోదాల్లో కాంగ్రెస్ పార్టీ ద్వారా పొందినటువంటి వాళ్ళ జీవన స్థితిని మేమేదో చేసినామని చెప్పుకొని వాడుకొని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. జీవించున్నా మరణించున్నా, జీవించినప్పుడు రాజకీయాల్లో చేసే సందర్భం వేరు, మరణించిన తర్వాత ఈ విధంగా రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం ఇంతకుముందు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఏదో మాట్లాడినట్టు తెలిసింది.